అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. కాంగ్రెస్లో ఉన్నందుకు అట్లుంటారా లేదంటే కాంగ్రెస్ పార్టీలకు పోయినాక అట్లా తయారైతారా తెలుస్తలేదు. ఈ నడుమ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతుర్రో అర్థమై పాడైతలేదు. నిజమోల్లా అర్థమై తొట్టు ఏదో ఒకటి గొప్పగా చెప్పాలనని అచ్చిరాని పదప్రయోగాలు చేసి మందిల నవ్వుల పాలైతాండ్రు. ఇగో ఇట్లా Rajendra Nagar MLA T Prakash Goud అన్న తెలుసా? అర్రే బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలకు ఫిరాయించిండు కదా, గా పెద్ద మనిషే. అయితే నిన్న ప్రకాష్ అన్న నియోజకవర్గంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టించిన బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ఓపెనింగ్ కార్యం ఉండే. ఇక కార్యంలా మూసీ నదిలో మురికి నీళ్లు లేకుండా చేస్తాన్న ముఖ్యమంత్రిని ఆకాశానికి ఎత్తుకుంటా మూసీ నదిలో శృంగారం కనిపిస్తుంది అని ఇట్లా కామెంట్లు చేయబట్టిండు.
మూసీ నది మన శృంగారమైన మూసీ నది, శృంగారమైన మూసీ నది, శృంగారమైన మూసీ నది, శృంగారమైన మూసీ నది, శృంగారమైన మూసీ నది. మన నాసిక్ గండిపేటకెళ్ళి మన పురాణపూర్ దాకా, బాబు గారి దాకా శృంగారమైన బాబు మంచి.
ఈయనేంది ఇట్లా మాట్లాడిండు? శృంగారానికి అర్థం తెలిసి అంటుండా లేక తెలియకంటుండా? మూసీ నది శృంగారమేందయ్యా? స్పీచ్ రాసిచ్చినోడు ఎవడు? ఆయనకి తెలివి లేదా లేదంటే ఎమ్మెల్యే గారి సొంత పైత్యమా అని అన్న మాటలు ఇన్నోళ్ళు కంగు తిన్నారట. సింగారానికి శృంగారానికి తేడా తెలియదని ఇక రాజేందర్ అన్న మాటలు పట్టుకున్న సోషల్ మీడియా వాళ్ళు మస్తుగా ట్రోల్ చేస్తాండ్రు. జర స్టేజీల మీద మాట్లాడేటందుకు వచ్చినప్పుడు ప్రిపేర్ అయ్యి రాండ్రి, లేకుంటే గిట్లనే నవ్వుల పాలవుతారని సొట్లు పెడతాండ్రు.